నూట యాభై గ్రాముల వంద గ్రాములు కలిపినట్టున్నా ఒక్కొక్కసారి మందుల.
ఆ! ఆ! ఆ!
ఏరుకు మంచిగా లూ తేమ అన్నది మన ఈ మందు వేయంగానే కిందికి పోతుంది, లూజ్ అవుతుంది భూమి, పొలం కూడా.
అవును.
నేను రెండు రెండేళ్ళు మూడేళ్ళు పొలానికి కూడా మంచిగానే కలిపిన, మంచిగానే మంచిగానే మన గంట కూడా బాగానే వచ్చేది. మళ్ళీ ఐదు లీటర్ తీసుకున్న సంవత్సరం మూడు సార్లు కలిపినా కానీ మూడేళ్ళు కలిపినా కానీ ఇప్పుడు పోయిన సంవత్సరం కలపలే. ఇక తోటకే ఒక తోటకే వాడిన. ఆ పది థమ్సాప్ మూత ఉంటుంది చూడు, ఆ పది గ్రాములు ఉంటుంది అట అది, పది ఎంఎల్ పది ఎంఎల్ ఒక పోసినప్పుడల్లా పంపుకు ఒక మూత పోసుకునేది, తైవాన్ పంపు.
హ్మ్. పది ఎంఎల్ ఉంటది. తైవాన్ పంపు అదే ఇరవై లీటర్ల పంపు కనుక పది ఎంఎల్.
పది ఎంఎల్ పోసేది.
హ్మ్.
మనకు ఆ మందు కూడా రెండు మూడు రోజుల దాకా మంచిగా చెట్టు మీద ఎక్కువ నిద్రపోయేది మంచిగా.
చెట్టు ఎక్కువ నిద్రపోతది. ఆ! మన మామూలుగా ఏందంటే ఎక్కువ పని చేస్తదన్నట్టు.
తెగుళ్ళకు కానీ లేకుంటే అది మన పిన్నల్లి మన ఈ ట్రిప్స్ ఉంటుంది కదా, అది నల్లి, దానికి మంచిగానే కంట్రోల్ చేసేది, బాగానే పనిచేసేది.
హ్మ్. ఒక్కసారి మీ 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 పేరన్నా ఎక్కడ చెప్పవా?
పైడి చల్లపైడి, ఇదే ఊరు ఇదే ఇల్లు మాది, దేశాయిపల్లె.
చల్లపైడి. ఊరు? అటు కాదు. ఇప్పుడు నాకు తెలియదు కదా! దేశాయిపల్లె. ఓకే. మొత్తానికైతే ఐదు లీటర్ క్యాన్లు వాడుతున్నారు.
ఐదు లీటర్ల క్యాన్ ఐదు ఆరు ఏడు ఎనిమిది లీటర్లు వాడినా ఇప్పటికి. ఇంకొక లీటర్ ఉన్నది, అది ఏడు పని చేస్తుంది.
అంటే ఒక సీజన్‌లో మీకు ఎంత అవసరం పడుతుంది?
ఒక సీజన్లో ఇక వరికి పత్తికి మందుల అన్నిట్లో కలపాలని చెప్పిండు.
హ్మ్.
ఇక పత్తికి అయితే ఒక్క ఒక్కొక్క రెండు సార్లు కలిపిన ముందు ముందు లీటర్ ఐదు లీటర్ తెచ్చినాడు.
హ్మ్.
ఇక నేడు పత్తికి గిత్తికి ఏం కలపలే, పొలానికి కూడా కలపలే.
హ్మ్.
ఒక తోటకే ఓన్లీ తోటకే మందులో పోసేది, తైవాన్ పంపులో కొట్టుకునేది.
సరే సరే అన్నగారు. అందరైతే వాడొచ్చుగా మీకు తెలిసి.
వాడవచ్చు, మంచి మంచిది అది మందు. మనం వేలే వేలు ఖర్చు పెట్టి ఇప్పుడు యాభై మంది అని ఏదో వాళ్ళ గమ్మని గిమ్మని అదంతా కలుపుతాను, దానికంటే ఇది బెటరు ఆ గమ్ము కంటే.
Okay okay right.
మందు మన పంపు కొడితే ఆకు ఆకు మీద పట్టుకొని ఉంటుంది అట్లనే. పంపు కొట్టిన మనసులో కొట్టిన మనసు పడ్డాగా అది మందు పోనీ రెండు మూడు రోజుల దాకా మనకు మంచి పని చేస్తుంది అది.
Okay okay అన్న. సరే అన్న. ఓకే.